Hi friends, welcome back to our channel. ఈరోజు మనము సీతంపేట మండల పరిధిలో ఉన్నటువంటి ఒక గిరిజన గ్రామానికి అయితే వెళ్తున్నాము. ఇది గిరిజన గ్రామంకి వెళ్ళే రూట్లో ఉంటుంది. మొత్తం కొండ ప్రాంతాలు అనమాట. మొత్తం హిల్ ఏరియాస్ ఉంటాయి. అక్కడక్కడ వంపులు తిరిగిన రోడ్లు అన్నీ ఉంటాయి. చాలా బాగుంటాయి. ఏ ఊరు అంటే వీళ్ళకి అడిగాము, వాళ్ళంటే బెన్రాయ్ అన్నారు. అంటే వాళ్ళ విలేజ్కి మనం వెళ్తున్నాం అనమాట, బెన్రాయ్ అనేసి. ఇదే ఆ బెన్రాయ్ చూడండి. ఈ బెన్రాయ్ విలేజ్కి మనం వచ్చాము. ఇక్కడ water falls ఉంటుంది, అది కూడా చూద్దాం. ఒకసారి అడుగుదాం ఇక్కడ water falls ఎటువైపు దారని.
అన్న water falls ఇటేనా? బెండ్రాయ్ దగ్గరేనా దూరమా?
ఇల్లు ఇక్కడ నర్సలు దిగాలి, డౌన్ దిగింది సార్.
నడిచి వెళ్ళాలా? ఓకే ఓకే ఓకే. ఊరండి మీది? ఇది ఎక్కడికన్నా తీసుకెళ్తారు? సీతంపేట సంతకా? ఇప్పుడు
ఫ్రెండ్స్, మా గిరిజన ప్రాంతాల్లో పండించిన ప్రతి పంట కూడా సీతంపేట సంతకి తీసుకెళ్ళి అమ్ముతుంటారు. ఇవి సీతాఫలాలు, అవి కాకరకాయలు. ఇవే కాదు, మా గిరిజన ప్రాంతాల్లో చాలా పండిస్తారు. అవన్నీ కూడా ఆ గిరిజనులు అందరూ సీతంపేట సంతకి తీసుకెళ్తుంటారు. ఇది ఈ విలేజ్ అనేది మీకు చెప్పాను కదా, ఇదే బెన్రాయ్ విలేజ్. ఈ యాక్చువల్లీ ఈ విలేజ్ కోసమే మనం చూడడానికి వచ్చాము. కానీ ఇక్కడ water falls ఉందని తెలియగానే వాళ్ళకి అడిగేసి మనం వాటర్ ఫాల్స్కి వెళ్ళడానికి ట్రై చేస్తున్నాము. అది ఇది సింగిల్ హౌస్. చాలా అంటే చాలా బాగుంది చూడు, లొకేషన్ అయితే చాలా బాగుంది. మొత్తం చెట్లు, పచ్చదనం అనమాట. ఇంకా ఇలాంటి పచ్చదనం ఇంకెక్కడ మనం చూసుంటాం మేము, అంత పచ్చగా ఉంది చూడండి. అందుకే గిరిజన ప్రాంతాల్లో చాలా బాగుంటుంది చూడడానికి. ఇవి పురిపాకలు, అన్ని మట్టి గోడలు ఇవన్నీ ఉంటాయి. చూడండి ఎలా ఉందో విలేజ్. ఈ గిరిజన ప్రాంతాలు ఇట్లానే ఉంటాయి అన్నమాట. మీరందరూ గిరిజన ప్రాంతాలకి ఒకసారి వచ్చి విజిట్ విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విలేజ్ గురించి తెలుసుకుందాం.
వాటర్ ఫాల్స్కి వెళ్ళే దారిలో ఇక్కడ బెండ్రాయ్ విలేజ్ ఉంది. ఆ విలేజ్ మనం చూసాం కదా. బెండ్రాయ్ విలేజ్లో చూడండి, ఇక్కడ అటు చూపించేట్టు ఈ అరటి అరటి మొక్కలు అనమాట. అరటి తోటలు చూడండి ఎంత పెద్దగా లేసింది మొత్తం అరటికాయ, అరటి చెట్లు. ఇదైతే గోను చెట్లు అంటారు, పువ్వులు గోను పువ్వులు అంటారు వీటికి. ఇవి మా గిరిజన ప్రాంతాల్లో జరుగుతున్న ప్రతి పండగకి ఇలాంటి పువ్వులు తీసుకెళ్ళి ఆ దేవుడి దగ్గర పెడుతుంటారు అనమాట. చూడొచ్చు ఇక్కడ మా గిరిజన ప్రాంతాల్లో ఇలాంటి కొలనులు అయితే చిన్న చిన్న చెరువులుగా, చిన్న బావిలుగా వేసుకుంటారు. చూడండి ఎలా ఉందో, చిన్న బావి అనమాట ఇది. ఇలా వేసుకొని వాటర్ ఇలాగా స్టోర్ చేసుకుంటారు మా గిరిజనులు. ఎందుకంటే కొండ ప్రాంతాలు కాబట్టి ఈ వాటర్ అనేది ఇక్కడ స్టోర్ అవ్వడానికి చాలా కష్టం అంట, మొత్తం కిందకి వెళ్ళిపోతుంటుంది అనమాట. కాబట్టి కొండ ప్రాంతాల్లో చిన్న చిన్న ఇలాంటి చెరువులు, అలాంటి చిన్న చెరువులా చేసుకుని వాటర్ ఒడిసి పట్టుకోవడానికి ఈ విధంగా చేస్తుంటారు అనమాట. చూడ చూడండి, చూపించా కదా వాటర్ ఈ విధంగా. మనం ఇంకా వాటర్ ఫాల్స్కి అయితే వెళ్ళిపోదాం రండి.
Water falls.
Okay, ఊరైతే మనం చూసాం, ఊర్లో ఎలా ఉంటుందని చూసాం. యాక్చువల్లీ ఊర్లో వాళ్ళతో మాట్లాడదాం అనుకున్నాం, బట్ ఏంటంటే ఊర్లో వాళ్ళు ఎవరు లేరనమాట. సో మనం ఇంకా వాటర్ ఫాల్స్కి అయితే వెళ్ళిపోద్దాం. ఇది వాటర్ ఫాల్స్కి వెళ్ళే దారి. నేను, మా తమ్ముడు, ఇంకో మా ఫ్రెండ్ ఉన్నాడు ఒక అబ్బాయి. ఆ అబ్బాయితో కలిసి మేమైతే ముగ్గురు మేము వచ్చాము. సో ఇలా వాటర్ ఫాల్స్ అయితే కిందకి వెళ్ళాలని చెప్పారు వాళ్ళు. ఆయనకు అడిగితే చూడండి ఎంత గ్రీన్ ఫీల్డ్లో ఉంది కదా, లొకేషన్ అయితే చాలా బాగుంటుంది. కాకపోతే ఇది డెవలపింగ్ చేయలేదు కాబట్టి దారేం లేదు. సో ఇది వాటర్ ఫాల్స్ కానీ లేదంటే డెవలప్ చేస్తే చాలా బాగుంటుంది. దారిలో సీతాఫలాల చెట్లు అయితే మనకు కనిపించాయి. ఆ సీతాఫలాల చెట్ల గురించి మనం ఒకసారి చూద్దాం.
బెండ్రాయ్ వాటర్ ఫాల్స్కి వెళ్ళే దారి అనమాట ఇది. బెండ్రాయ్ వాటర్ ఫాల్స్ చాలా బాగుంటుంది. దారికి వెళ్ళి వెళ్ళే వెళ్ళే ముందు వాటర్ ఫాల్స్కి వెళ్ళే ముందు మా గిరిజన ప్రాంతాల్లో ఈ సీతాఫలాలు చాలా ఎక్కువగా ఉంటాయి ఈ వర్షాకాలం సీజన్లో. చూడండి, ఇవి చాలా టేస్ట్గా ఉంటాయి. మీ అందరికీ తెలుసు సీతాఫలాల గురించి చాలా మందికి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. చూడండి ఇవి సీతాఫలాలు.
ఈ సీతాఫలాలు ఏంటంటే గిరిజన ప్రాంతాల్లో ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తుంటారు. అంటే ఏ ఎరువులు లేకుండా పండిస్తుంటారు. అంటే ప్రకృతి సహసిద్ధంగానే పండుతాయి అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. అందుకనేసి చాలామంది గిరిజన ప్రాంతాల్లో దొరికేటువంటి ఈ సీతాఫలాల కోసం చాలామంది తినడానికి ఇష్టపడుతుంటారు. మీరు కూడా తినుంటే ఇలా లైక్ చేయండి, అలాగే కింద కామెంట్ రూపంలో కామెంట్ చేయండి తిన్నారో లేదనేసి. అయితే ఇకపోతే మనం ఇంకా వెళ్ళే దారిలో చూస్తే ఇక్కడ బొప్పాయి పళ్ళు ఉన్నాయి చూడండి. ఈ బొప్పాయి పళ్ళు కూడా ఏం కెమికల్ లేకుండా ఆర్గానిక్ ఫార్మింగ్ అనేది చేస్తుంటారు అనమాట. సో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మనము ఇవి తీ తీసేసి తినడానికి ట్రై చేద్దాం.
ఓకే, మనం అనుకున్న ప్లేస్కి వచ్చాం. ఇది water falls, Bennarayi water falls. అయితే వాటర్ ఫాల్స్ దగ్గర మాకు ఇక్కడ కొన్ని బొప్పాయి పళ్ళు కనిపించాయి. కొంచెం ఆకలి ఉంది కాబట్టి ఆ పండ్లు తీయాలనుకుంటున్నాము. తీయడానికి చాలా కష్టపడాలి. ఇలా చూడండి, బొప్పాయి పండు ఎలా ఉంది, సూపర్గా ఉంది కదా. చూడండి, అలా వాటర్ ఫాల్స్ చూసేద్దాం రండి.
చూడండి, ఇదే వాటర్ ఫాల్స్, అదే బెన్నరాయి వాటర్ ఫాల్స్. చాలా అంటే చాలా బాగుంటుంది. అంటే ప్రభుత్వ చొరవ తీసుకొని దీన్ని కూడా డెవలప్ చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. మిగతా వాటర్ ఫాల్స్ లాగా ఇది కూడా చాలా బాగుంటుంది. కాకపోతే ఇది చాలా లూప్ ఏరియా అనమాట. దాంతోపాటు కొండ ప్రాంతం ఏరియా కాబట్టి ఇక్కడ అది డెవలప్ చేయడానికి చాలా ఖర్చు అవుతుంది.
ఇదిగోండి బెండ్రాయ్ వాటర్ ఫాల్స్ చూడండి, ఎంతో చాలా బాగుంది. ఇది డెవలప్ చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. ఎందుకంటే చూడండి పైనుంచి వాటర్ ఎంత ఫ్లో అవుతుంది. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఇది ఎక్కడో అనుకుంటున్నారేమో కానీ ఇది సీతంపేట మండలం పరిధిలో ఉన్నటువంటి బెండ్రాయ్ విలేజ్ దగ్గరలో బెండ్రాయ్ వాటర్ ఫాల్స్ ఇది. చూడండి ఎంత బాగుందో కదా, చాలా అంటే చాలా బాగుంది కదా, సూపర్.
ఫ్రెండ్స్, వాటర్ ఫాల్ అయితే చూసాం కదా. మేము తీసుకున్న ఈ బొప్పాయి పండు అయితే ఒకసారి తినడానికి ట్రై చేద్దాం. చాలా బాగుంటుంది. కలర్ చూడండి ఎలా ఉంది, పసుపు పచ్చగానే ఉందన్నమాట. ఎందుకంటే ఆర్గానిక్ ఫార్మింగ్ కాబట్టి మీరు అనుకున్నంత కలర్ఫుల్గా అయితే ఉండదు, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బొప్పాయి పళ్ళు అనే కాదు, గిరిజన ప్రాంతాల్లో ఏ పండించినా అవి ఆర్గానిక్ ఫార్మింగే ఉంటుంది అనమాట. విత్త అంటే మొత్తం ఎరువులు లేకుండా పండిస్తారు కాబట్టి చూడడానికి కలరు తక్కువగా ఉన్న కలర్ఫుల్గా లేకపోయినా టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది కూడా చాలా బాగుంది, టేస్ట్ అయితే నాకు బాగా నచ్చింది. మేము మధ్యాహ్నం ఏం తీసుకెళ్ళలేదు మా వంట, అందుకనేసి బొప్పాయి పళ్ళతో మా ఆకలి అయితే తీర్చుకున్నాం. మా తమ్ముడు కూడా చాలా బాగుంది టేస్ట్ అంటున్నాడు అనమాట. చూడడానికి తిన్నాము, చాలా బాగుంది. మేము ఇద్దరం తిన్నాం, చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. ఇక వాటర్ ఫాల్స్ ఒక్కసారి చూసేద్దామా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోదు. Thank.